హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏడు దీపాల శనివారం పూజ అనేది నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పూజ విధానం నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి.
స్వామి ఏడు శనివారాల వ్రతం చేయటం వీలవ్వని వాళ్ళు కనీసం ఒక్క శనివారమైనా ఇలా సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఎటువంటి నియమాలు కూడా ఉండవు. ఇలా కనుక ఎప్పుడైనా ఒక శనివారం చేసినా కూడా ఏడు శనివారాలు చేస్తే ఎంత ఫలం లభిస్తుందో అలాంటి అలాంటి ఫలమే లభిస్తుంది మనం భక్తి శ్రద్ధతో చేసినట్లయితే కనుక. మనం ఈ పూజ కోసం ఎక్కువ ఆర్భాటం కానీ ఎక్కువ కష్టం కానీ ఏమీ అవసరం ఉండదు. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. మరి దానికోసం ముందుగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే ఎంతో ప్రీతికరం కాబట్టి మనం ముందు పిండి దీపాలను తయారు చేసుకోవచ్చు. స్వామివారికి ఏడు సంఖ్య అంటే ఇష్టం కాబట్టి ఏడు కొండల వాడు కాబట్టి ఏడు దీపాలను చేసుకున్నట్లయితే మంచి ఫలితం లభిస్తుంది. ఎందుకంటే మనం ఒక్కసారే చేస్తున్నాం కాబట్టి ఏడు దీపాలను చేసుకోవచ్చు. అదే ప్రతి శనివారం చేయాలంటే కనుక ఒక రెండు దీపాలను చేసుకుంటే సరిపోతుంది. దానికోసం కొంచెం బియ్యం పిండి, ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఆవు పాలతో కలుపుకోవాలి. తర్వాత ఆవు పాలు ఒక గ్లాసు వరకు పోసుకుని తర్వాత వాటర్ వేసేసి బాగా పిసికి కలుపుకోవాలి. అప్పుడే మనకి దీపాలు పగులు రాకుండా ఉంటాయి, రౌండ్గా వస్తాయి. పిండి విషయానికి వస్తే ప్యాకెట్ పిండి అయినా వాడుకోవచ్చు, మనం ఇంట్లో తయారు చేసుకున్న పిండి అయినా వాడుకోవచ్చు. చూడండి, పిండి ఇలా జిగురు రావాలన్నమాట. అలా జిగురు వస్తేనే మనకి పగులు రాకుండా ప్రముదులు నీట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా బొటన వేలుతోటి చేతితోటి ఇలా చేసేసుకోవచ్చు. మనకి నెయ్యి కొంచెం ఎక్కువ పట్టేటట్టు, గుంట ఎక్కువ ఉన్న ఉండేటట్టు చూసుకుంటే కనుక మనకి దీపం ఎక్కువసేపు వెలుగుతుంది. దీపం ఎక్కువసేపు ఏ ఇంట్లో వెలుగుతుందో ఆ ఇంట్లో పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ఈ ప్రమిదలన్నీ రెడీ చేసుకున్నాం కదా ఈ దీపాలని. ఇప్పుడు ఒక ఇత్త ఇత్తడి ప్లేట్కి కొంచెం బొట్లు పెట్టేసుకుని గంధం కుంకుమతోటి ఒక ఏడు తమలపాకులు తీసుకోవాలి. ఏడు తమలపాకులు ఆ ప్లేట్లో పెట్టేసుకుని ఇప్పుడు ఈ పిండి ప్రమిదలకి కొంచెం మనం తిరునామాలు పెట్టుకోవాలి. మంచి గంధం తీసుకుని దానిలోకి కొంచెం జవ్వాది పౌడరు, రోజు వాటర్ వేసేసుకుని స్వామివారి నామాలు పెట్టుకోవాలి. స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి మనం ఈ గంధం పొడిలో ఈ సుగంధాలన్నీ వేసి మనం అలంకరించుకున్నట్లయితే మంచి సుగంధంగా ఉంటుంది. మనం దేవుడి దగ్గర ఇలా సుగంధ పౌడర్లు వాడటం వల్ల కూడా మనకి ఇంట్లో కూడా మనకి చెడు వాసన లేకుండా పాజిటివ్గా ఉంటుందన్నమాట. అన్నిటిని ఇలా రెడీ చేసేసుకున్నాక మనకు పై పైన కూడా కొంచెం ఒక మూడేసి బొట్లు పెట్టుకోవాలి గంధం కుంకుమతోటి. చక్కగా ఇలా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఆవు నెయ్యి వేసుకోవాలి.
పిండి దీపాలకి సాధ్యమైనంత వరకు ఆవు నెయ్యినే వాడుకోవాలి. ఒకవేళ నువ్వుల నూనె వేసుకోవాలంటే కనుక మీరు వేరే దీపాలు పెట్టుకుంటారు కదా, వాటిలో వేసుకోవచ్చు. ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద తీసుకోవాలి. ఒక్కొక్క దాంట్లో ఏడు ఒత్తులు చొప్పున వేసుకోవాలి. మనం ప్రతిదీ ఏడు సంఖ్య వచ్చేటట్టు చూసుకుంటే కనుక స్వామివారికి ఏడు అంటే ఇష్టం కాబట్టి చాలా మంచిది. ముందు మనం ఎలా దీపాలు చేసి రెడీ చేసి పెట్టుకున్నట్లయితే కనుక మనకి ఆవు నెత్తిలోను ఒత్తులు కూడా బాగా నానతాయి కాబట్టి మనకి ఎక్కువసేపు దీపారాధన అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రసాదం తయారు చేసుకుందాము. ప్రసాదాలు ఏం పెట్టినా పెట్టకపోయినా కానీ మనకి చలివిడి అలాగే వడపప్పు పానకం పెట్టినట్లయితే చాలా మంచిది. కొంచెం బియ్యం పిండిలో ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం పొడి వేసేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుని ఇలా ముద్దలా కలుపుకోవాలి. అలాగే పెసరపప్పు అంటే పెసరపప్పు నానబెట్టుకుని వడపప్పు అది వేసుకోవాలి. పానకం రెడీ చేయడానికి కూడా వాటర్ మనం సపరేట్గా మంచినీళ్ళు పట్టుకుని ఉంచుకోవాలి. మనం వాడే బిందులో నీళ్లు వాడ పెట్టకూడదు. దీనిలో కొంచెం ఇలాచీ పౌడరు అలాగే మిరియాల పొడి వేసేసి కలిపేసి పెట్టుకోవాలి. చాలా అమృతమైన ప్రసాదం ఇది. ఇంకా ఏమి వండినా వండకపోయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇంక మనం పూజ ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాము. సపరేట్గా పీట వేసుకుని చేసుకోవాలంటే చేసుకోవచ్చు, వీలు లేకపోతే కనుక లేదా ఇలా దేవుడు సెల్ఫ్లోనే పెట్టేసుకుని చేసేసుకోవచ్చు. ముందు ఏ పూజకైనా సరే మనం పసుపు గణపతిని పూజించుకోవాలి కదా. పసుపు గణపతిని చేసుకుని గంధం పసుపు కుంకుమతోటి పూజ చేసుకుని ఒక పువ్వు కొంచెం బెల్లం ముక్క పెట్టుకోవాలి. తర్వాత మామూలు దీపారాధన చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏడు దీపాలు కూడా వెలిగించుకోవాలి. అయ్యవారి పక్కన అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవాలి. తర్వాత ధూపం దీపం అన్నీ వేసుకున్న తర్వాత అలాగే శ్రీనివాసుడిది వెంకటేశ్వర స్వామి వజ్రకవచం ఉంటుంది కదా, దాన్ని చదువుకోవాలి. తర్వాత ఇంకో రెండో ప్రసాదం ఏమిటంటే నువ్వులు బెల్లం కలిపి నువ్వులు ఉండలు చేసుకోవాలి. ఏడు నువ్వులు ఉండలు చేసుకుని ప్రసాదంగా పెట్టుకోవాలి. అమ్మవారికి క్షీరాన్నం అంటే ప్రీతికరం కాబట్టి కొంచెం క్షీరాన్నం వండినట్లయితే కనుక ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అలంకారం అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి మీరు ఎంత అలంకారమైనా చేసుకోవచ్చు, దండలు కానీ ఏమైనాను పువ్వులతోటే. తర్వాత పువ్వులతో పూజ చేసుకుంటూ గోవిందనామాలు కానీ లక్ష్మీ అష్టోత్తరం మీకు ఏమొస్తే అవి చదువుకోవచ్చు. మంచినీళ్ళు కూడా పెట్టాలి. వండిన ప్రసాదం ఏం పెట్టినా సరే మనం మంచినీళ్ళు పెట్టాలి. క్షీరాన్నం పెట్టాం కాబట్టి మంచినీళ్ళు కంపల్సరీ పెట్టాలి. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలి. కొబ్బరికాయ, తాంబూలము, అలాగే మంగళహారతి, ధూపం కూడా వేసుకోవాలి. మనం ఎలా చేసామో ఏం పెట్టామో అన్నది కాదు, మనం మనసు అర్పితం చేసామా లేదా అన్నదే భగవంతుడు అనేది చూస్తాడు. దీనికోసం ఇంకా ఉపవాసం అంటూ ఇంకా ఏమీ ఉండదు. మామూలుగా మనం ఒక పూట చేస్తారు కదా, ఒక పూట భోజనం, సాయంత్రం టిఫిను అలా చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం కాబట్టి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి కొద్ది పచ్చకర్పూరం పాదాల దగ్గర పెట్టినట్లయితే కనుక చాలా మంచిది. చిన్నపిల్లలతో ఉన్నవాళ్ళు అలాగే ఆఫీస్ వర్కులు చేసే వాళ్ళకి ఏడు శనివారాలు వ్రతం కుదరని వాళ్ళు, చేయటం కుదరని వాళ్ళు ఎప్పుడైనా కూడా అప్పుడప్పుడు ఇలా శనివారం ఒకరోజు శనివారం రోజు ఇలా చేసుకోవచ్చు. అంతేనండి. ఓం నమో నారాయణాయ.